గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
శేషాంశ సంభూతుడైన రామానుజాచార్యుల వారు స్వయంగా శ్రీరంగ నివాసం ఏర్పరచుకుని శ్రీరంగనాథ స్వామికి అసంఖ్యేయమైనటువంటి కైంకర్యాలు గావించి ఈ క్షేత్ర వైభవానికి మరిన్ని మెరుగులు దిద్దారు. ఇదే శ్రీ భగవద్ రామానుజాచార్యుల వారి మందిరం. భగవద్ రామానుజాచార్యుల వారు శ్రీ సాంప్రదాయానికి అతి ముఖ్యమైన ఆచార్యులు. శ్రీరంగానికి భగవద్ రామానుజాచార్యుల వారి సేవ ఊహింప సఖ్యముగానిది. రంగనాథ స్వాముల వారికి అసంఖ్యాకమైన సేవలు గావించి ఆ స్వామి కీర్తిని దశ దిశలా వ్యాపింపజేశారు. భగవద్ రామానుజులు శ్రీరంగనాథుడికి కైంకర్యాలను, ఉత్సవాలను, నైవేద్యాలను క్రమబద్ధీకరించారు. అంతేకాదు, శ్రీరంగనాథునికి నివేదింపబడు ప్రతి ఒక్కదానిని వారే స్వయంగా పరిశీలించేవారు. వైష్ణవుని స్వభావాన్ని స్వయంగా వారే ఆచరించి వైష్ణవ సాంప్రదాయ గ్రంథాలను, స్తుతులను ఎన్నో బోధించి రచించారు. రామానుజాచార్యుల వారికి శ్రీరంగమన్నా శ్రీరంగనాథ స్వామి అన్న ఊహించనంత ప్రేమ. భగవత్ రామానుజులు శ్రీరంగం అన్న పదం వినబడితే చాలు వారి కంట నీరు కారేది. అదేవిధంగా రామానుజాచార్యులు వారన్నా శ్రీరంగనాథ స్వామికి చెప్పలేనంత ప్రేమ. భగవత్ రామానుజాచార్యుల వారు కాంచీపురం నుండి శ్రీరంగానికి వేంచేసినప్పుడు రంగనాథస్వామి స్వయంగా వారికి ఎదురేగి వారికి తమ నిర్మాల్యాన్ని, ప్రసాదాన్ని ప్రసాదించారు. స్వామి, నన్ను ఆహ్వానించటానికి మీరే స్వయంగా ఎలా వచ్చితిరి అని రామానుజాచార్యుల వారు రంగనాథ స్వామి వారిని ప్రశ్నించగా, అప్పుడు రంగనాథ స్వామి వారు ఇలా అన్నారు: నీకోసం నేను కేవలం కొన్ని అడుగులు మాత్రమే వేశాను, కానీ నా కోసం నీవు రాత్రింబవళ్ళు లెక్కచేయక రోజుల కొలది నడిచి కాంచీపురం నుండి వచ్చితివి అని అన్నారు.
ఈ భవనాన్ని సాక్షాత్తు శ్రీరంగనాథ స్వామి వారే రామానుజుల వారికి నివాసంగా ప్రసాదించారు. ఈ భవనంలోనే రామానుజాచార్యుల వారు నివసించి ఎన్నో భక్తి వేద లీలలను గావించారు. ఇప్పటికీ ఈ పురాతన భవనంలోనే గురు శిష్య పరంపరగా వచ్చిన జీయర్ స్వాములు నివసిస్తున్నారు. శ్రీ భగవద్ రామానుజాచార్యులు ఆచార్య తిరువడిని చేరిన పిమ్మట రంగనాథస్వామి రామానుజాచార్యులు వారి దివ్య దేహాన్ని ఆలయంలోనే తన నిత్యం గ్రీష్మ ఋతువునందు తిరుమంజన సేవలందుకునే తన వసంత మండపమునందు మహాసమాధి చేయమని పూజారులను ఆజ్ఞాపించారు. రామానుజాచార్యులు వారి దివ్య శరీరం మహాసమాధి చేయబడ్డ మూడవ రోజు వెలుపలకు వచ్చింది. పూజారులు రామానుజాచార్యులు వారి దివ్య శరీరంపై కర్పూరం మరియు కుంకుమ పువ్వుల యొక్క మిశ్రమమును లేపనం గావించారు. రామానుజాచార్యులు వారి నిజ శరీరం ముందు వారి ఉత్సవమూర్తి దర్శనమిస్తారు. ప్రక్కనే వారి మానస గురువు యామునాచార్యులు వారు, శ్రీ భగవద్ రామానుజాచార్యులు వారు సుమారు వెయ్యి సంవత్సరముల ముందు అవతారం తీసుకున్నారు. వారు ఈ భూ ప్రపంచంలో నూట ఇరవై సంవత్సరములు దివ్యలీలలను గావించారు. వారి శరీరం ఎనిమిది వందల డెబ్బై ఐదు సంవత్సరాలుగా ఇప్పటికీ దివ్యమై వేంచేసి ఉన్నది. ఇదే శ్రీ భగవద్ రామానుజాచార్యులు వారు స్వహస్తాలతో చేసిన చేవరాలు. ఈ విధంగా వారు శ్రీరంగనాథ స్వామి ఆలయ క్షేత్రానికి స్వామివారికి చేసిన సేవలు మరియు వైష్ణవ సాంప్రదాయ ఆచారాలను ప్రవేశపెట్టి ఆచరింపజేసిన వారి కీర్తి ప్రతిష్టలు అజరామరం, ఆచరణయోగ్యం.